ఒక చిన్న గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. అలెక్స్ అండ్ బెన్ సాహసాలకు ప్రసిద్ధి చెందినవారు. వారి స్నేహం చాలా బలమైనది. అయినా దేవుడు వాళ్ళని పరీక్షిస్తూనే ఉన్నాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ మార్కెట్లో వెళుతుండగా డబ్బులు నిండి ఉన్న వాలెట్ దొరికింది. అలెక్స్ ఒక అవకాశంగా భావించాడు. కానీ ఆ వాలెట్ను తిరిగి ఇవ్వడం తమ కర్తవ్యమని బెన్ భావించాడు. అలెక్స్ దానికి ఒప్పుకోలేదు. మనం ఉంచుకుంటే ఎవరికీ తెలియదు, ఇది మన అదృష్టానికి ఫలితం. కానీ బెన్ డబ్బుల కంటే ఎక్కువ నిజాయితీకే విలువిచ్చాడు. వారిద్దరి మధ్య గొడవ పెరిగింది. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఆ వాలెట్ ఎవరిదో తెలుసుకోవడానికి అలెక్స్ అయిష్టంగానే అంగీకరించాడు. వాళ్ళిద్దరూ కలిసి వాలెట్ ఎవరు పోగొట్టుకున్నారో కనుక్కునే వరకు గ్రామం చుట్టూ తిరిగారు. ఆ వాలెట్ ఒక ముసలి వ్యక్తిదని తెలుసుకున్నారు. అలెక్స్ ఆ ముసలి వ్యక్తికి వాలెట్ తిరిగి ఇచ్చాడు. అప్పుడు ముసలి వ్యక్తి ఎంతో సంతోషంతో, ఈ డబ్బులు నా మనవరాలి వైద్యం కోసం, ఈరోజు మీరు ఎంతో గొప్ప పని చేశారు అని ధన్యవాదం చెప్పాడు. అప్పుడు అలెక్స్ తనలో తాను ఇలా అనుకున్నాడు, డబ్బులు ఎప్పుడూ ఆనందాన్ని తెచ్చిపెట్టదని గ్రహించాడు. ఆ రోజు నుంచి అలెక్స్ మరియు బెన్ ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారు. నిజమైన నీతి ప్రజలను ఒకదానితో ఒకటి బంధిస్తుంది. అది తెలుసుకున్నప్పుడు వారి స్నేహం మరింత బలపడుతుంది.
Thank you for watching this video. Please మేము పెట్టిన ఈ ఎఫర్ట్కి ఒక like, share and subscribe our channel. వెళ్ళేటప్పుడు గంటని కొట్టండి. Thank you.